హాయ్ అండి. రామ్ తేరీ గంగా మలి హో గయి, పాపియోं के పాప్ ధోతే ధోతే, ఓ రామ్ తేరీ గంగా మలి హో గయి, పాపియోं के పాప్ ధోతే ధోతే. ఈ పాట ఏంటి, ఎందుకు పాడింది ఈవిడ, ఎందుకు పాడుతుందంటే, గంగా మొత్తం సర్వనాశనం అయిపోయింది ఈ కుంభమేళాలో. అసలు వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కళ్ళు డుబ్కీలు తీసుకుంటున్నారు, ఆ డుబ్కీలు మునుగుతున్నారు. ఆ మునకలా వెళ్ళటానికి ఏమాత్రం స్నానం చేయటానికి ఆచరణ యోగ్యం కాదు ఆ నీళ్లు అనేది మాత్రం ఏంటంటే central pollution control board వాళ్ళు చెప్పారనమాట. ఎవరికి చెప్పారు అంటే ఎన్జిటికి చెప్పారనమాట. అయితే ఇది ఎప్పుడు చెప్పారు? ఇది సెంట్రల్ గవర్నమెంట్ కిందే ఉన్నది, నడిచే వ్యవస్థలు ఇవన్నీ కూడాను. మరి ఇప్పుడు ఎందుకు చెబుతున్నారు? మరి 2 నెలన్నర క్రితం ఎప్పుడో మొదలైంది ఈ కుంభమేళ. అప్పుడు పోనీ మొదలయ్యి అవకముందే ఇంతంత పొల్యూషన్ అయిపోదు నీళ్లు. కానీ ఏంటంటే మరి ఒక వారం 10 రోజులు అయిన తర్వాత అంటే లక్షల లక్షల మంది జనాలు, కోట్ల మంది జనాలు అక్కడ స్నానాలు చేస్తుంటే సర్వనాశనం అయిపోతుంది. అంతే ఏంటంటే వీళ్ళ విసర్జితాలు మలమూత్రాల ద్వారా మూత్రాలు దానిలో కలిసిపోవటము, వాటన్నిటి మూలంగా సర్వనాశనం అయిపోయి ఏమాత్రం కూడా స్నానానికి ఆచరణ యోగంగా కాకుండా ఉండి తర్వాత ఒకటి రకరకాల జబ్బులతో ఏదో ఏనుగుల్లాగా వెళ్ళిన వాళ్ళు పీనుగుల్లాగా వస్తున్నారు అని మళ్ళీ ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, భక్తి లేదు ఈవిడికి, అసలు నిజంగాను ఆడదయ్యుండి కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంది, అసలు ఇదింతి మన మన ఏంటిది సనాతన ధర్మం సర్వనాశనం అయిపోతున్నది, హిందూ అయి ఉండి కూడాను అసలు ఇట్లాంటి మాటలా ఇలాంటి బుద్ధులా అనుకునే వాళ్ళకి ఎవడేం చెప్పలేము. ఎందుకంటే బుద్ధి జ్ఞానం లేకుండాను ఒక రకమైన ఒక గుడ్డి నమ్మకంతో చేస్తే వాళ్ళు భక్తులు చేయండి, దేవుడికి దండాలు పెట్టుకోండి, చక్కగా పద్ధతిగా చేసుకోవాలి. అంతేగాని అక్కడ డుబ్కీ తీసుకోవాలని చెప్పి అక్కడ పోయి ప్రయాగరాజుకి వెళ్ళిపోయి అక్కడ కుంభమేళాకు పోయి అన్ని అంతంత మందితో అయితే సర్వనాశనం అయిపోయి మనం ఆల్రెడీ మనం చేసుకున్నాం ఆల్రెడీ. ఇదిగో ఆ స్టాంపిడ్ తొక్కిసలాట్లు చచ్చిపోతున్నారు జనాలు. అక్కడ ప్రయాగరాజ్ తొక్కిసలాట్లు చచ్చిపోయారు. తర్వాత ఈ రైల్వే స్టేషన్ ఢిల్లీ ప్రయాగరాజ్కి అక్కడ ట్రైన్కి ఎక్కాలని అక్కడ కూడా తొక్కిసలాట్లు చచ్చిపోయారు. ఓకే, తొక్కిసలాట్లో నుంచి బతికి బట్టగలిగి బతికి బట్టగట్టి అక్కడికి వెళ్తారు వాళ్ళు ప్రయాగరాజ్కి. అక్కడ ఈ ఈ ఈ ఈ కుంభమేళాలో అక్కడ సంగమంలో గంగా యమున సరస్వతి అంటారు కానీ పాడు మూడు నదులు కాదు, పాడు కాదు. అక్కడ గంగా ఒకటి, యమున ఒకటి, త్రివేణి సంగమం, త్రివేణి సంగమం అని మన చెవులకి రొదగలిగిచ్చారు ఇంతకాలంగా. అది త్రివేణి కాదు, పాడు కాదు, దానికి ద్వివేణి అని పేరు పెడితే బెటరు. అంటే గంగా యమున మాత్రమే ఉన్నాయి. అయితే సరే ఎన్ని ఉన్నా కానీ అట్లా పక్కన పెడితే కనుక అక్కడికి వెళ్ళి వీళ్ళందరూ ఈ పిచ్చి వాళ్ళందరూ, నాకు తెలిసిన వాళ్ళు కూడా అట్లాగే ఏనుగుల్లాగా వెళ్ళి పీనుగల్లాగా వచ్చారనమాట. వాళ్ళని చూస్తే జాలేస్తుంది. పైగా వాళ్ళకి నేనేం చెప్పలేను, ఎందుకంటే పర్సనల్గా వ్యక్తిగతంగా నాకు తెలిసిన వాళ్ళు. అయితే ఇట్లాగే సర్వనాశనం చేసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళిపోయి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వచ్చి, లేకపోతే మీకు లివర్ వ్యాధులు వచ్చి, లేకపోతే ఇంకా రకరకాల చర్మ వ్యాధులు వచ్చి, ఇంకా చెవులకు కూడాను ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ వచ్చి రకరకాల వ్యాధులతో వ్యాధిగ్రస్తం అయిపోతున్నారన్నమాట. ఎందుకు అంటే కారణం ఏంటంటే దీన్ని ముఖ్యంగా ఫీకల్ క్యాలిఫామ్ అనేది అది ఒక రకమైన ఒక రకమైన బ్యాక్టీరియా అనమాట. అది ఏంటంటే యానిమల్స్ వామ్ బ్లడెడ్ క్రీచర్స్ ఉంటాయి. అంటే ఏంటంటే యానిమల్స్ కావచ్చు, లేకపోతే మనుషులు కావచ్చు, వీళ్ళ బ్లడ్ ద్వారా ఉత్పత్తి అయ్యేది, లేకపోతే వీళ్ళ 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 శరీరంలో ఉన్న, వీళ్ళ పొట్టలో ఉన్న ఇది వీటి మూలంగా అది ఆ బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుందన్నమాట. అదేంటంటే ఒక బియ్యం గింజ ఉంటుంది కదండి, అట్లా బియ్యం గింజలాగా అట్లాగూ ఒక రకమైన ఆ షేపులో ఉంటుందన్నమాట. ఈ వాటర్లో కలిసిపోయి ఆ వాటరు కంటామినేట్ అయిపోయి, ఆ వాటరు కంటామినేట్ అయిపోయిన వాటర్లో వీళ్ళు స్నానాలు చేయగానే వీళ్ళకి ఒళ్ళు చర్మ వ్యాధులు, మొత్తం అన్ని రకరకాల వ్యాధులు వస్తాయని మొత్తం చావు వార్త చల్లగా చెప్పినట్టుగాను ఇక్కడ ఈ ఇది సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చెప్పారనమాట. ఇప్పుడు ఎందుకు చెప్పారంటే ఇంకా అయిపోయింది, చచ్చింది అయిపోయింది, ఇంకా ఏముంది, మనం చెప్పినా చెప్పకపోయినా చెప్పామనే పేరు ఒకటి మిగిల్చుకుందాం మనము, చెప్పినా చెప్పకపోయినా ఇంకా వచ్చేవాళ్ళు లేదు పాడు లేదు, ఆఖరి స్టెప్లో ఉంది ఈ కుంభమేళా. కాబట్టి ఏంటంటే ఇంకా ఈ చెప్పినా చెప్పకపోయినా వచ్చి వెళ్ళేవాళ్ళు ఎవళ్ళు ఉండరు కాబట్టి ఇప్పుడు చెప్పేసిస్తే మేము చెప్పామండి, ఆల్రెడీ చెప్పామండి అని చేతులు దులిపేసుకోవచ్చు. ఇట్లాగే ఉంటుందన్నమాట. అంటే రండి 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 అని చెప్పేసి పీక్కుని తిని ఆ గోధి మీడియా అంతా కూడాను రకరకాలుగా పీక్కుని తిన్నారు. ఆ అమాయకపు జనాలందరూ తండోపు తండాలుగా వెళ్ళిపోయి మందలు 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 మందలుగా కాలి నడకలో కిలోమీటర్ల చొప్పున నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళారు వాళ్ళు. అక్కడ వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, అక్కడ డబ్బులు ఖర్చులు పెట్టుకున్నారు. అక్కడ బోల్డు రకరకాల రకరకాల బిజినెస్లు చేసుకునే వాళ్ళు, పార్టీకి సంబంధించిన వాళ్ళు బోల్డ్ అంతమంది బిజినెస్లు చేసుకునేవాళ్ళు రకరకాలుగా. ఎందుకంటే పేదవాళ్ళ దగ్గర డబ్బులు కొట్టాలి కదా. ఏదైనా డబ్బులు మనం సంపాదించుకోవాలంటే చిల్లరంతా ఒక చోట పోగైతే పెద్ద డబ్బు అవుతుంది. కానీ అట్లాగే పేదవాళ్ళందరూ కలిసి వాళ్ళని పీక్కు తిని రక్త పిపాసుల్లాగాను రక్త జలగల్లాగా పీక్కు తిని మొత్తం అక్కడ ఆ బిజినెస్ పీపుల్ బిజినెస్ అంతా చేసుకున్నారు, అయిపోయింది, మొత్తం పేల్చబడ్డారు ఆ జనాలందరూ. ఇప్పుడు ఏంటంటే రోగాలతో తిరిగి వెళ్తారన్నమాట, పీనుగల్లాగా వెళ్తారన్నమాట. ఇప్పుడు అదేంటండి మరి ఇప్పుడేం చెప్పారంటే మేము చెప్పాం కదా, మాకు ఎప్పుడో తెలుసు, లేకపోతే మాకు ఇప్పుడే వచ్చింది రిపోర్ట్ వచ్చింది అని ఏవో కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగే ఉంటాయి అన్నమాట. మన ఇండియాలో చేసేవన్నీ కూడాను తలతిక్క పనులు, అన్నీ అర్థం పర్థం లేని పనులు, ఒక రకమైన ప్రజలకి వాళ్ళు చక్కటి వాళ్ళకి సౌకర్యవంతంగా కానీ వాళ్ళకి ప్రజలకి చక్కటి ఒక వాళ్ళకి ఉపయోగపడే పనులు ఏదీ ఉండవు. అన్నీ కూడాను పెద్దవాళ్ళకి అంత కూడా ఇప్పుడు ఇంతవరకు విఐపీలు వెళ్ళారు, వెళ్ళి స్నానాలు చేసుకున్నారు, సరదాగా మునిగారు, తేలారు, వచ్చారు. వాళ్ళు వెళ్ళినప్పుడు మాత్రము పేద జనాల్ని హాట్ హుట్ అని చెప్పేసి తోలేసేస్తారు. ఈ పోలీసులు వాళ్ళు ఉంటారు కదా, లాఠీలు పట్టు ఉంటారు, చావు కొడతారు వాళ్ళు. ఎముకల మీద దెబ్బ తగులుతున్నదా, లేకపోతే కండరాల మీద దెబ్బ తగులుతున్నదా, నడ్డి మీద జరుగుతున్నదా, లేకపోతే ముడ్డి మీద తగులుతాయా అనేది ఏమి చూడరు వాళ్ళు. పట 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 విచక్షణ లేకుండా చావు కొడుతూ ఉంటారన్నమాట. అందుకని పారిపోతూ ఉంటారు పాపం. మరి పారిపోగానే ఇదిగో వీళ్ళు వెళ్ళి విఐపీలు వెళ్ళి చక్కగా స్నానాలు ఆనందాలు చేసుకుంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగే ఉంటుంది ఇవన్నీ కూడా మన ఇండియాలో పుణ్యం పుణ్యం, మతం మతం, సనాతన ధర్మం ధర్మం అవన్నీ చెప్పి మొత్తం ప్రజలు పీల్చబడుతున్నారు, పీల్చి పిప్పి అవ్వబడుతున్నారు అన్నమాట. కాబట్టి ఏంటంటే అందుకని మనం ఇప్పుడు ఇవి చూస్తూ ఒక్కటే మాట మాట్లాడుకోవాల్సి వచ్చింది. రాము తేరీ గంగా మలి హో గయి, పాపియోకి పాపు ధోతే ధోతి. పాపాలు చేసిన పాపులందరి పాపాలు పాపం కడిగి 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 పాపం గంగామాత మొత్తం మైలి అయిపోయింది, మొత్తం మురికి అయిపోయింది అనమాట. మురికి కూపంలో పడిపోయినట్టుగా అయిపోయింది అనేది ఈ పాట. నాకు అదే అది గుర్తొచ్చిందనమాట. కాబట్టి జరిగిపోతూ ఉంటుంది. మా మేరా మేరా భారత్ మహాన్ అనుకుని ఒక సెల్యూట్ చేసేసి ఊరుకుందాం. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.